సెప్టెంబర్ తొమ్మిది నుంచి జరగనున్న ఆసియా కప్ రెండు వేల ఇరవై ఐదుకి సంబంధించి వేదికలు ఖరారయ్యాయి. ఇదివరకే షెడ్యూల్ విడుదల కాగా వేదికలు మాత్రం ప్రకటించలేదు. తాజాగా పూర్తి షెడ్యూల్ను ఖరారు చేసేందుకు సమావేశమైన Asia cricket council Dubai, Abu Dhabi వేదికగా ఈ టోర్నీ నిర్వహించాలని నిర్ణయించింది. ఈ మేరకు పూర్తి షెడ్యూల్ను ప్రకటించింది. ప్రపంచవ్యాప్తంగా అభిమానులు ఎదురు చూస్తున్న భారత్ పాకిస్తాన్ మ్యాచ్ దుబాయ్ వేదికగా సెప్టెంబర్ పద్నాలుగున జరగనుంది. నిజానికి ఈ టోర్నీ భారత్ వేదికగా జరగాల్సి ఉంది. కానీ భారత్ పాక్ ఉద్రిక్తతల మధ్య ఆతిథ్య హక్కులు ఉన్న బీసీసీఐ దుబాయ్లో ఈ టోర్నీ నిర్వహించాలని డిసైడ్ అయింది. ఈ టోర్నమెంట్లో సెప్టెంబర్ తొమ్మిది నుంచి ఇరవై ఎనిమిది వరకు జరగనుంది. ఇక I C C T twenty world cup రెండు వేల ఇరవై ఆరు కోసం సన్నాహాలకు అనుగుణంగా ఆసియా కప్ రెండు వేల ఇరవై ఐదు కూడా టీ ట్వంటీ ఫార్మాట్లోనే జరగనుంది. ఆసియా కప్ రెండు వేల ఇరవై ఐదు భారత్ సహా మొత్తం ఎనిమిది దేశాలు పాల్గొననున్నాయి. డిఫెండింగ్ ఛాంపియన్స్ హోదాలో టీమిండియా బరిలోకి దిగనుంది. ఫైనల్లో కలిపి మొత్తం పంతొమ్మిది మ్యాచ్లు జరుగుతాయి. ఎనిమిది టీంలను రెండు గ్రూపులుగా విభజించారు. గ్రూప్ ఏలో Bharat, Pakistan, U A E, Oman, group below Sri Lanka, Bangladesh, Afghanistan, Hong Kong ఉన్నాయి. ఈ గ్రూప్ స్టేజ్లో సెప్టెంబర్ పద్నాలుగున భారత్ పాకిస్తాన్ మ్యాచ్ జరగనుంది. అయితే ఈ టోర్నీలో మొత్తంగా ఇండో పాక్ మూడు సార్లు తలపడే అవకాశం ఉంది. ఎందుకంటే సూపర్ ఫోర్ కు చేరుకునే నాలుగు జట్లు మిగతా జట్లతో మ్యాచ్ ఆడుతాయి. దీంతో గ్రూప్ ఏ నుంచి భారత్, పాక్ సూపర్ ఫోర్ కి చేరితే అక్కడ మరోసారి తలపడతాయి. సూపర్ ఫోర్లో తొలి రెండు స్థానాల్లో నిలిచిన జట్ల మధ్య ఫైనల్ జరుగుతుంది. ఈ రెండు జట్లే ఫైనల్ చేరితే సెప్టెంబర్ ఇరవై ఎనిమిది మరోసారి భారత్ పాకిస్తాన్ మ్యాచ్ జరుగుతుంది.